మీ అందరి తరఫున ఒకటి రెండు ప్రశ్నలు అడగదలుచుకున్నాను
అవును, ఏదో వ్యూహం ఉండి ఉంటుంది.
సార్, విత్ your permission. అందరి తరఫున ఒకటి రెండు ప్రశ్నలు అడగదలుచుకున్నాను. ఒకటి, ఈ మధ్య Times of India Navabharat survey ఒకటి బయటకు వచ్చింది. ఇంతకుముందు మీరు కర్ణాటక ఫలితాల గురించి చెప్తూ జేడీఎస్ ఓట్లు కాంగ్రెస్కి వెళ్ళాయి కాబట్టి అక్కడ ఫలితం తారుమారైంది అన్నారు. ఈ టైమ్స్ ఆఫ్ ఇండియా సర్వేలో కూడా తెలుగుదేశం పార్టీ ఓటు తగ్గింది, వైసీపీకి పెరిగింది, జనసేనకి పెరిగింది. దీని మీద మీరు ఎలా విశ్లేషిస్తారు?
ఏం అయ్యి ఉండొచ్చు, అదే టీడీపీ ఓటు తగ్గి జనసేన పెరిగిందేమో.
అంటే ఈ కర్ణాటక ఫలితాల్లాగానే ఇక్కడ కూడా ఉండొచ్చు అని.
అంత ఇంకా చాలా టైం ఉంది. నెక్స్ట్ ఈ సర్వేలన్నీ కూడా నాకు ఒకసారి 2007లోనో 8లోనో ఉత్తరప్రదేశ్ ఎలక్షన్లు అవుతున్నాయి అసెంబ్లీ, నన్ను కూడా పంపారు. నేను లక్నో వెళ్ళాను, కాన్పూర్ వెళ్ళాను, ఇండోర్ వెళ్ళాను, రకరకాల సర్వేలు. దీని దగ్గరికి వచ్చేటప్పటికి, ఎలక్షన్ టికెట్ల దగ్గరికి వచ్చేటప్పటికి మాయావతి 84 మంది బ్రాహ్మణులకు ఇచ్చింది టికెట్, అసెంబ్లీ టికెట్లు 84 మంది బ్రాహ్మిన్స్కి. అంటే బ్రాహ్మిన్స్ చాలా పెద్ద సంఖ్యలో ఉంటారు, ఆల్మోస్ట్ 9 to 10% ఉంటారు. బ్రాహ్మణ వ్యతిరేకంగా పుట్టిన పార్టీ కాన్షీరామ్ గారి పార్టీ. ఆ పార్టీ 84 మంది బ్రాహ్మణుల టికెట్లు ఇచ్చింది. అది ఎవడో రాసినా, ఏ పేపర్లో రాసినా అది ఎవడో పట్టించుకోడండి అని. ఆవిడ ఆన్ హెర్ ఓన్ పవర్లోకి వచ్చింది, ఎలక్షన్ సొంతంగా నెగ్గేసిందండి. ఎప్పుడు ఉత్తరప్రదేశ్లో ఆవిడ నెగ్గడం చాలా కాలం వరకు లేదు, ఏ పార్టీ నెగ్గలే. ఆవిడ వేసింది ఒక చిన్న, అది చాలామంది తప్పు ప్రిడిక్షన్ ఇచ్చారు. ఏంటి సీట్లు ఇచ్చేస్తే బ్రాహ్మణ ఓట్లు వచ్చేస్తాయా, ఎన్ని బూతులు తిట్టారు మొన్నటిదాకాను, ఎందుకు వేస్తారండి ఎందుకు వేస్తారండి అని వేస్తారు. అలా అందుకని ఎలక్షన్ గురించి ప్రిడిక్షన్లు లాస్ట్ మినిట్లో మారచ్చు, టికెట్ ఇవ్వడంలో అంటే రకరకాల మార్పులు ఉంటాయి. డెఫినెట్గా ఆంధ్రప్రదేశ్లో ఏం జరిగినా చాలా టఫ్ ఫైట్ ఉంటుంది. ఎందుకంటే వీళ్ళిద్దరికీ కూడా చెరుకు 40 ఓట్లు ఉన్నాయి. 40% chandrababu కు ఉంది, 40% జగన్మోహన్ రెడ్డికి ఉంది మొన్న లెక్క ప్రకారం, 2019 లెక్క ప్రకారం. సో డెఫినెట్గా వీళ్ళ పార్టీలు వీళ్ళకి ఉండిపోతాయి. ఆ పైన ఉన్న 20లో pawan kalyanకి ఎంత ఉంది, వీళ్ళకి ఎంత వస్తుంది, ఒక 2 3 కమ్యూనిస్ట్ కాంగ్రెస్ పార్టీలు పోతుందా, ఇంకా పెరుగుతుందా, ఇవన్నీ ఆ 20 మీదే ఈ గొడవ అంతా చేసి జరిగేది, ఆ 20% ఓట్ల మీదే. మిగతా పార్టీ డిసైడ్ అయిపోయి ఉన్నాయి. మొన్న అంత వర్స్ట్ పొజిషన్లో కూడా chandrababu నాయుడు గారికి ఆల్మోస్ట్ 39.2 ఎంత వచ్చింది, 39.8. ఆయన ఓటు ఆయనకి సాలిడ్గా ఉంది. చూద్దాం, అంతేనా ఇంకేమన్నా?
సార్ ఇప్పుడు ఇది అడగండి.
ఆయన లేదండి, ఇది చాలాసార్లు చెప్పాను నేను. అసలు ఆయన ఇప్పుడు ప్రతిదానికి ఒక జస్టిఫికేషన్ ఉంటుంది. ఎందుకు తీసుకున్నాడండి chandrababu నాయుడు గారు సెంట్రల్ ప్రాజెక్ట్ వాళ్ళు చేయొచ్చు కదా అంటే, ఆయన ఏం చెప్తాడంటే మిగతా సెంట్రల్ ప్రాజెక్టులు ఏవైనా పనులు అయ్యాయా, నేను తీసుకున్నాను కాబట్టి అంత స్పీడ్గా పని అయింది అని ఆయన జస్టిఫికేషన్ ఇస్తారు దానికి. అలాగే పాత రేట్లు 14 రేట్లు ఎందుకు ఒప్పుకున్నారు అంటే, ఇప్పుడు 14 రేట్లు కాదు మామూలు రేట్లే ఇస్తున్నారు. మరి నిజంగా నేను ఇలాంటి చూడలేదని అదే చెప్పాను, వ్యవస్థను వీక్ చేసేయకండి అని. నేను ఇలాంటి చూడలే. కేంద్ర ప్రభుత్వానికి రాష్ట్ర ప్రభుత్వం అడిగిందా లేకపోతే కేంద్రం ఇచ్చిందా ఎవరికీ తెలియదు. ఎక్కడ ఒక కాగితం లేదు. అసలు కేంద్రం ఇచ్చిందా లేదా ఎక్కడ ఒక కాగితం లేదు. మనం మామూలుగా ఇంట్లో చిన్న పని ఉండి తాపి మేస్త్రిని పిలిస్తేనే చిన్న కాగితం వాడు జేబులోంచి బుక్ తీస్తాడు. ఆ బుక్ తీసి ఎంత డబ్బు ఇచ్చారు, ఏంటి అడ్వాన్స్ ఇచ్చారని ఆ బుక్ మన దగ్గర ఉంచుకోమంటాడు. వాడు బుక్ తెచ్చుకుంటాడు, మన దగ్గరే ఉంచుకోమంటాడు బుక్. మరి ఇక్కడ ఎలా ఉందో ఇక్కడ ఆనవాయితీ నాకు తెలియదు, కానీ మా రాజమండ్రిలో అంతే. వాడికి ఎంత డబ్బు ఇస్తే అంత రాస్తాం, వాడికి చూపిస్తాం, మన దగ్గరే ఉంచుకుంటాం. ఆ రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం పోలవరం నా 50,000 40,000 కోట్ల ప్రాజెక్టుకి అలాంటి బుక్ కూడా లేదు. వీళ్ళేమో వాళ్ళు ఇస్తే మేము తీసుకున్నాం అంటారు, వాళ్ళేమో అడిగితే ఇచ్చామంటారు. ఆర్టీఐ ఎన్నిసార్లు పెట్టినా సరే ఈ ఇన్ఫర్మేషన్ మా దగ్గర లేదు అని వస్తుంది. నీతి ఆయోగ్ పెట్టినా అదే, సిడబ్ల్యూసీ పెట్టినా అదే, పీపీఏకి పెట్టినా అదే, we don't have this information. ఎప్పుడో 100 సార్లు అడిగాను chandrababu నాయుడు గారిని, జగన్మోహన్ రెడ్డి గారు రాగానే ఈయన అడిగాను, ఫైల్స్ చూసి చెప్పండి ఎక్కడైనా ఒక కాగితం ఉందా, రాష్ట్ర ప్రభుత్వానికి కేంద్ర ప్రభుత్వం పోలవరం ప్రాజెక్టును అప్పగించినట్టుగా ఒక కాగితం ఉందా? ఎక్కడా లేదు. వీళ్ళు కూడా ఇప్పటివరకు ప్రకటించలే. అదే నేను అన్నది, ఎందుకు ఒక రూలు ఒక పద్ధతి ఉండాలి ప్రభుత్వాల మధ్య. నోటి మాటగా ఇంత పెద్ద ప్రాజెక్టులు ఎలా నువ్వు తీసుకో నువ్వు చేసుకో, వాళ్ళని ఏం చేస్తా నాకు ఇష్టం లేదు అవసరమైతే ఇచ్చేస్తాను అసెంబ్లీలో చెప్పారు chandrababu నాయుడు గారు, గుర్తుందా? మేమే మీరు ఇస్తే తీసుకున్నాం, కావాలితే మళ్ళీ ఇచ్చేస్తాం తీసుకోండి అని. పోలవరం ఏదో చిన్న చిన్నది బిల్డింగో లేకపోతే రోడ్డు పక్కన తువ్వో కాదు, అది విషయం.